Hi, welcome back Chandu trucking USA. Present Chicago ఇలినాయిస్లో ఉన్నాను. అండ్ ఇప్పుడు నైట్ షిఫ్ట్, ఇంకా లోడ్ ఇప్పుడు పికప్ చేసుకోవాలి 1 అవర్లో. అండ్ నా దగ్గర ఎంటీ ఉండే, సో అది నిన్న ఈవినింగే అక్కడ డ్రాప్ చేశాను. అండ్ ఇప్పుడైతే బాబ్టెల్తో ఉన్నాను. ఇప్పుడు నేను పిక్ చేసుకునే లోడ్కి దగ్గరలోనే ఉన్నాను ట్రక్ స్టాప్లో. సో ఇంకా జస్ట్ డీజిల్ ఒకటి ఫిల్ చేసుకొని ఇంకా వెళ్ళి లోడ్ పికప్ చేసుకోవాలి. అండ్ లోడ్ వచ్చేసి మిజోరీలో డ్రాప్ చేయాలి. సో ఇంకా డీజిల్ అయితే ఫిల్ చేసుకుంటాను. ఇంకా మీకు ఏదైనా ఉంటే మధ్యలో వీడియో ఇస్తాను.
Under pressure, no more time. Can we make a move? Overthinking, you and I. What do we have to lose? 'Cause I'm wasting all my time thinking of the things we could do. If you gave me one more sign, I could find a way to break through, a way to break through. Ooh, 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 a way to break through. 'Cause I'm wasting all my time thinking of the things we could do. If you gave me one
so స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, అదే నేను ఇప్పుడు లోడ్ పిక్ చేసుకోవాల్సిన ప్లేస్. అండ్ లోపలికి వెళ్ళి వాళ్ళకి లోడ్ ఐడి అది చెక్ ఇన్ అవ్వడానికి జర డీటెయిల్స్ చెప్పాలి. డీటెయిల్స్ చెప్పినాక మన ట్రైలర్ ఏ నెంబరో మరి ఆడు చెప్తాడు. ఒక 1 అవర్ తొందరనే వచ్చాను, బట్ చూద్దాము. ఒకవేళ లోడ్ రెడీగా ఉంటే తొందరనే పిక్ చేసుకొని వెళ్ళిపోతాను. నేను ఏ ట్రైలర్ అయితే డ్రాప్ చేశానో, సో అదే ట్రైలర్ వాళ్ళు లోడ్ చేసి పెట్టారు. అండ్ ఇప్పుడు నేను చేస్తున్న ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళ ట్రైలర్స్ వీళ్ళ దగ్గర తక్కువ అంట. సో అందుకే వీళ్ళు ముందు డ్రాప్ చేయించుకొని అదే ట్రైలర్స్లో వస్తున్నారు లోడ్. అండ్ ఇటు రైట్ సైడ్కి ఉంటుంది అన్నాడు, సో చూడాలి.
ఆ ట్రక్ పక్కన అయితే ఒకటి ఆ ట్రాన్స్పోర్ట్ ట్రైలరే కనిపిస్తుంది. సో అదే అనుకుంటా. యా, అదే ట్రైలర్, నేను డ్రాప్ చేసిన ట్రైలర్. మధ్యాహ్నం నుంచి ఇట్లనే కొంచెం లైట్గా చినుకులు పడుతూ ఉన్నాయి. సో చూడాలి, కొంచెం డ్రైవ్ చేశాక మధ్యకి I mean మధ్యలో వెళ్ళాక ఆగిపోతుంది. అంటే టైట్గా ఉంది కొంచెము. తీస్తున్నాడు, కొంచెం టైట్ ఉంది, నా మిర్రర్ తాకుతుంది తనకు. వాడు పోయాక కొంచెం ఒకసారి సర్కిల్ కొంచెం ముందుకెళ్ళి సర్కిల్ తిప్పుకొని వద్దాము, వాడు తీస్తాడు. సో ఆడికి కూడా కొంచెం టైట్ ఉంది, నా బండి ఉంటే అర్థమవుతుంది.
ఇంకా ట్రైలర్ హుక్ చేసుకొని ఇంకా చెక్అవుట్ అయ్యి వెళ్ళిపోతాను. ఇంకా మధ్యలో ఏదైనా వీడియో క్లిప్ తీస్తే కంటిన్యూ చేస్తాను. సో ఇదే మిజోరీలో నేను డ్రాప్ చేయాల్సిన ప్లేస్. అండ్ డ్రాపింగ్ ఏం లేదు, బండి లైవ్ అన్లోడ్ చేస్తా అన్నారు. సో డాక్లో పెట్టాను ఇప్పుడే. అండ్ నేను వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ 3 అయింది. అండ్ ఇక్కడ వాళ్ళు లోపల షిప్పింగ్ ఆఫీస్లో వాళ్ళు ఎవరు లేరు. సో వాళ్ళు 6 ఓ క్లాక్ వస్తారంటే 6 వరకు వెయిట్ చేస్తాను ఇక్కడే. సో వాళ్ళు వచ్చాక ఇప్పుడు డాక్లో పెట్టమన్నారు. సో ఇంకా బండి అయితే డాక్లో పెట్టాను. అండ్ కొంచెం పెద్దగానే ఉంది ఇది. ఇంకా దాని ఈ బ్యాక్ సైడ్ కూడా ఉంది, బిల్డింగ్ బ్యాక్ సైడ్. సో అది కదా. ఇంకా బండి అన్లోడింగ్ చేయించుకొని ఇంకా దగ్గరలోని ట్రక్ స్టాప్కి వెళ్తాను. అండ్ నిద్ర కూడా సరిగ్గా లేదు, ఆన్ అండ్ ఆఫ్ అయిపోయింది. కాసేపు పడుకోగానే మళ్ళీ వాళ్ళు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా నిద్ర కూడా చక్కగా లేదు. సో ఇంకా ట్రక్ స్టాప్ వెళ్ళి ముందు ఇంకా కాసేపు పడుకోవాలి. సో ఇంకేదైనా ఉంటే మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. సో అందరు గుడ్ నైట్.